నమస్తే అండి. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. పి గంగవరం నియోజకవర్గానికి చెందినటువంటి వై కొత్తపల్లి, కె ఏనుగుపల్లి గ్రామస్తులైనటువంటి బొబ్బిలి మణేశ్వరరావు గారు గల్ఫ్లో ఉంటూ గల్ఫ్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా జనసేన గల్ఫ్ యుఏఈ దుబాయ్లో ఉంటున్నారు. చాలా కృతజ్ఞతలండి. ఇవాళ మీరు యుఏఈ గల్ఫ్ జనసేన దుబాయ్లో ఉంటున్నటువంటి సంస్థలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా బాధ్యతలు నిర్వహిస్తూ సేవే పరమార్థంగా చాలా చక్కని సేవా కార్యక్రమాలు అందిస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీలో ఉన్నటువంటి సేవ చెయ్యాలి అనేటటువంటి తపన, సేవా దృక్పథం నిజంగా గల్ఫ్లో జనసేన పార్టీకి ప్రేరణగా నిలుస్తున్నాయి. పార్టీ అభివృద్ధికి ఎలా సేవ చేస్తున్నారో మీరు, అలాగే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగున అనాథలుగా ఉన్నటువంటి అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇవాళ ప్రియతమ నేత, జనసేన అధిపతి, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా చాలా చక్కగా స్పెషల్గా అన్నదాన సేవా కార్యక్రమం అందించడమే మన నాయకులకు మనం ఇచ్చేటటువంటి గౌరవం, సేవ అనేటటువంటి సేవా నిరతితో ఇవాళ అభయక్షేత్రంలో ఉన్నటువంటి 200 మంది అనాథల ఆకలి తీరుస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున మీ యొక్క మంచి మనసుకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చిన్న గ్రామం నుంచి వెళ్ళి దుబాయ్కి అక్కడ మీ యొక్క బిజినెస్ని స్టార్ట్ చేసి బిజినెస్లో చాలామందికి జీవనోపాధి కలిగించి వాళ్ళందరికీ సేవ చెయ్యాలి, సేవే పరమార్థం అనేటటువంటి సేవా నిరతితో మీరు చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలకి మా అందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ యొక్క బిజినెస్ మరింతగా డెవలప్ అయి మరిన్ని సేవా కార్యక్రమాలను చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇవాళ మీ ప్రియతమ నేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మీ అందరి తరపున బెస్ట్ విషెస్ని తెలియజేసుకుంటూ ఒక చిన్న కేక్ కట్ చేసి we are celebrating Deputy CM Honourable Konidela Pawan Kalyan గారి పుట్టినరోజుని కేక్ కట్ చేసి we are celebrating his happy birthday with all our specials అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ we all wish you many more happy returns of the day. Happy birthday.
To you. Happy birthday to you. Happy birthday, happy birthday, let us love tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Gulf Janasena UAE దుబాయ్లో ఉంటున్నటువంటి మీరు ఇలాంటి సేవా కార్యక్రమాల గురించి ఆలోచిస్తూ అట్టడుగున అనాథలుగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడమే నిజమైనటువంటి గౌరవం, నిజమైనటువంటి సేవ అనేటటువంటి సేవాభావంతో మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి మరొక్కసారి అభినందిస్తూ we all wish you మీ అందరి తరపున, మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. We wish you many more happy returns of the day to you, sir.
Happy birthday CM sir, deputy CM sir. Annadata Sukhibhava. Thank you Shri Bobbili Maneswararao గారు.